స్పీకర్ గారు రఘురామకృష్ణరాజు గారు, రఘురామకృష్ణరాజు గారికి బుద్ధి లేదంటండి. జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు ఈ మాట, రఘురామకృష్ణరాజు గారికి బుద్ధి లేదంట. ఎందుకని బుద్ధి లేదు అని అంటే కనుక జగన్ గారు కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. ఆయన ఆయన చేసే వ్యాఖ్యలు అంటే నేను చెప్పే ముందు ఫస్ట్ అది రిక్వెస్ట్ ఉంది, లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు మోటివేషన్ ఉంటుంది, ఈ ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి చేరుతుంది. కొత్తగా మనం ఛానల్ చూస్తే పక్కాగా సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి రఘురామకృష్ణరాజు గారి గురించి. ఆయనకి బుద్ధి లేదు అందుకనే అలా చేశాడని జగన్ గారు కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. ఎందుకు బుద్ధి లేదని అన్నారంటే, ఏదైతే బాలకృష్ణ గారి వ్యవహారం, బాలకృష్ణ గారు అసెంబ్లీలోకి వచ్చిన తర్వాత ఆయన మాట్లాడిన మాట ఏంటంటే, నాకు ఒకసారి అవకాశం ఇవ్వండి, ఏంటి మీరు మాట్లాడుతుంది ఏంటి, వాడు వచ్చి అడిగాడా ఏంటి, తర్వాత ఈడేమో సైకిల్ గాడు అలా ఇలాగా ఏదైతే కొన్ని మాట్లాడకూడని మాటలు ఏంటి, అసలు పదాలు ఆ వాడకూడని అసెంబ్లీలో వాడారో ఆ వాడిన పదాలకి ఏంటి అది ఎంత రభస అయిందో రచ్చ అయిందో మీ అందరికీ తెలుసు. అప్పుడు స్పీకర్ స్థానంలో ఉన్న రఘురామకృష్ణరాజు గారు ఏం చేయాలంటే, అవి అలాంటి మాటలు మీరు మాట్లాడకూడదండి బాలకృష్ణ గారు, అవి చాలా తప్పు వ్యాఖ్యలు. ఒక మాజీ ముఖ్యమంత్రిని ఉద్దేశించి అలా మాట్లాడడం తప్పు, చిరంజీవి గారిని ఉద్దేశించి అలా మాట్లాడడం కూడా తప్పే, మీరు అలా మాట్లాడకండి అని ఖండించాలి స్పీకర్గా. అవసరమైతే ఆ పదాలను ఏంటి రికార్డులను తొలగించాలా, చిలికి చేట ఇంత అయిన తర్వాత రికార్డులను తొలగించడం కాదు, ఆన్ the స్పాటే ఖండించాలి స్పీకర్ గారు. ఏమంటే నేను తప్పు మాట్లాడాను, అబ్బాయి లేదు లేదు కూర్చోండి బాలకృష్ణ గారు, కూర్చోండి కూర్చోండి అన్నారు ఆయన. అలా మాట్లాడడం తప్పు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని బుద్ధి లేదు అసలు ఆయనకి, అలాంటి వాడు మాట్లాడడం ఏంటి, తాగి అసలు అసెంబ్లీకి రావడం ఏంటి, తాగుబోతు అసెంబ్లీలోకి వచ్చి ఏం మాట్లాడతాడో అదో నాన్సెన్స్ టాపిక్, అది అదో నాన్సెన్స్ టాపిక్. ఆ టాపిక్ మీద అసెంబ్లీలో మాట్లాడడం, అసెంబ్లీలో మాట్లాడడమే కాకుండా తాగేసి మాట్లాడడం, ఇదంతా పెద్ద నాన్సెన్స్ ఇష్యూ. కాబట్టి ఆ మాట్లాడిన వాడికి ఎలా ఉన్నా కానీ మాట్లాడినట్టుగా ఆయనకి బుద్ధి లేదు అని స్పీకర్ను ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు అయితే కనుక స్ట్రాంగ్ అయితే కనుక ఇచ్చారు. ఇది ప్రెస్ మీట్ ముగిసిన తర్వాత వెళ్తా వెళ్తా జరిగినటువంటి ఈ విషయం, ఈ సంభాషణ అనమాట ఇది. కాబట్టి అంటే రఘురామకృష్ణరాజు గారు ఈ మధ్యలో వార్తలు అయితే కనుక ఆయన బాగా ఎక్కువగా నిలుస్తున్నాడు. ఎందుకంటే ఆయన ఏది మాట్లాడినా ఏం చేసినా కానీ వైరలే. ఒక మాటలో చెప్పాలంటే ఏదైతే రీసెంట్గా ఎవరైతే ఆ డిఎస్పీ ఉన్నాడో మంచోడు అని అన్నాడు. అలా డిఎస్పీ గురించి ఏమో పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారో, అతను మంచోడు కాదు, అతను చుట్టుపక్కల చాలా పేకాట క్లబ్లు అయితే నిర్వహిస్తున్నాడో, ఇతనే ఆ డబ్బులు వసూలు చేస్తున్నాడు, వసూలు చేసి చాలా చేస్తున్నాడు, కాబట్టి అతను అతని పైన సరైన పర్యవేక్షణ లేదు అది ఇది పవన్ కళ్యాణ్ గారు ఆ డిఎస్పీ గురించి చెప్పడంతో వెంటనే రఘురామకృష్ణరాజు గారు పవన్ కళ్యాణ్ గారికి జలక్కిచ్చారు. ఏమని, ఆ డిఎస్పీ మంచోడు అంటే ఎలాంటివాడేం కాదు అని అనేసరికి మొత్తం జన సైనికులంతా వాళ్ళ ఆగ్రహం కట్టలు తెంచుకున్నాయి. కట్టలు తెంచుకుని రఘురామకృష్ణరాజు పడత మొదలెట్టాడు. దెబ్బకు ఆయన ఏం చేయాలి అర్థం కాక, అలా కాదండి బాబు నాకు పవన్ కళ్యాణ్ గారు అంటే నాకు చాలా ఇష్టం, పవన్ కళ్యాణ్ గారు అభిమానుల గురించి మీరు తప్పుగా ఆలోచించొద్దు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఒకసారి ఆలోచించాలి అని రకరకాలుగా మాట్లాడటం మొదలెట్టారు. కొత్తమల్లి సుబ్బ కొత్త చాలామంది కూడా ఇప్పుడు అంటే ఎమ్మెల్యేలు కూడా కొంతమంది రఘురామకృష్ణరాజు గారికి అగెనెస్ట్గా మాట్లాడుతున్నారు. ఎందుకు అలా మాట్లాడడం? ఆయన ఒక వ్యాఖ్య చేశాడు అక్కడ ప్లాకార్డ్ క్లబ్బుల గురించి, ఆల్రెడీ ఆ డిఎస్పీ గురించి మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత మరలా మీరు ఒకళ్ళ పుచ్చుకుని ఆ డిఎస్పీ మంచోడే నాకు తెలిసినంత వరకు అని మీరు ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది అని వార్నింగ్లు ఇవ్వడం మొదలెట్టారు రఘురామకృష్ణరాజు గారికి. చెప్పారుగా రఘురామకృష్ణ గారి ఆయన ఏం చేద్దామన్నా కానీ చిలికి చేతంతో అవుతుంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ రఘురామకృష్ణరాజు గారికి జగన్ గారు చేసినటువంటి ఆయన మీద చేసినటువంటి వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ప్రస్తుతానికి. ఏంటి రఘురామకృష్ణ స్పీకర్ గారిని ఉద్దేశించి అలా మాట్లాడడంతో చూస్తున్న మీరు అతను మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫస్ట్ అయితే లైక్ చేయండి. Thank you, thank you very much.